कौन कहते हैं भगवान आते नहीं, तू मीरा की जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं రామనారాయణం జానకీవల్లభం.
ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ శ్రీకృష్ణుడి పరమభక్తురాలైన meerabai చరిత్రను తెలుసుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. మీరాబాయిని రాధాదేవి అవతారంగా భావిస్తారు. శ్రీకృష్ణుడికి పరమభక్తురాలు మీరాబాయి. పద్నాలుగు వందల తొంభై ఎనిమిది నుంచి పదిహేను వందల నలభై ఏడు మధ్య కాలంలో మీరాబాయి జీవించి ఉన్నారు. రాజస్థాన్లోని చౌకరి అనే గ్రామంలో రాజకుటుంబంలో మీరాబాయి జన్మించింది. తల్లిదండ్రులు ఈమెకు మిహిరాబాయి అనే పేరు పెట్టారు. అంటే సూర్యుడి యొక్క ముఖం అని అర్థమట. మిహిరాబాయి అనే పేరు రాను రాను మీరాబాయిగా మారింది. ఈమె చిన్నతనంలోనే మొఘలులతో పోరాడుతూ తండ్రి మరణించాడు. తల్లి ఏడేళ్ల వయసున్నప్పుడు మరణించింది. తాత సంరక్షణలో పెరిగింది మీరాబాయి. తాత వద్దనే చదువు, సంగీతం నేర్చుకుంది. వీరి కుటుంబం గొప్ప విష్ణు భక్తులు. ఒకసారి మీరాబాయి మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు కృష్ణ భక్తుడైన ఒక సాధువు వీళ్ల రాజప్రాసాదానికి వచ్చాడు. ఆ సాధువు దగ్గర ఉన్న శ్రీకృష్ణుడి మూర్తిని చూసింది మీరా. ఆ పసి వయసులో కృష్ణమూర్తి విగ్రహం మీరాను ఎంతో ఆకర్షించింది. దానిని తనకివ్వాలంటూ సాధువును అడిగింది. సాధువు అది తాను రోజు పూజించుకునే విగ్రహమని, వేరే బొమ్మను కావాలంటే ఇస్తానన్నాడు. మూడేళ్ల వయసున్న మీరా ఆ విగ్రహమే తనకు కావాలని మారాంచేసింది. సాధువు సరేనని ఆ విగ్రహాన్ని మీరాకిచ్చాడు. ఇక పగలు రాత్రి ఆ కృష్ణయ్యే తన లోకంగా ఉండేది. అది ఒక బొమ్మలా మీరా భావించలేదు. కృష్ణుడు నిజంగానే ఉన్నాడని, అతనే తన సఖుడని భావించేది. ఆ విగ్రహానికి స్నానం చేయించటం, వస్త్రాలు కట్టించటం, తను తింటున్నప్పుడు భోజనాన్ని ఆ విగ్రహం ముందు కూడా పెట్టడం చేసేది. తాను ఆడుకునేటప్పుడు మాత్రమే కాదు, పడుకునేటప్పుడు కూడా ఆ మూర్తిని చేతితో పట్టుకొనే పడుకునేది. ఒకసారి మీరాకు నాలుగేళ్ల వయసున్నప్పుడు రాజప్రాసాదం ముందు నుండి పెళ్లి ఊరేగింపు వెళ్తుంది. పెళ్లి కొడుకును ఆ ఊరేగింపును చూసి అదేమిటని వాళ్ళమ్మను ప్రశ్నించింది మీరా. అది పెళ్లి వేడుక అని, అతడు పెళ్లి కొడుకని చెప్పింది వాళ్ళమ్మ. అవునా, మరి నా పెళ్లి కొడుకెవరు అని తల్లిని అడిగింది మీరాబాయి. తల్లికి ఏం చెప్పాలో అర్థం కాక నవ్వి ఊరుకుంది. కానీ మీరా పదే పదే అదే ప్రశ్నతో తల్లిని విసిగించింది. విసిగిపోయిన వాళ్ళమ్మ కృష్ణుణ్ణి చూపించి అతడే నీ భర్త అని చెప్పింది. ఇక అప్పటి నుంచి శ్రీకృష్ణుడే తన భర్త అని మీరాబాయి భావించసాగింది. మీరాబాయికి పద్నాలుగేళ్ల వయసున్నప్పుడు వాళ్ళ తాతగారు మరో రాజకుటుంబీకుడైన భోజరాజుతో మీరాబాయి వివాహం నిశ్చయించారు. ముందు మీరాబాయి పెళ్లికి ఒప్పుకోలేదు. తర్వాత తాతగారు ఎంతగానో నచ్చజెప్పి ఒప్పించారు. నిజానికి ఆ కృష్ణ పరమాత్మనే తన భర్తగా మీరాబాయి భావించినప్పటికీ లౌకిక జీవితంలోని బాధ్యతను విస్మరించలేదు. భార్యగా, కోడలిగా తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించేది మీరాబాయి. ప్రతిరోజు కృష్ణ మందిరానికి వెళ్ళి తన్మయత్వంతో భజనలు చేసేది. గంటల తరబడి కృష్ణయ్య కోసం నృత్యం చేసేది. ఆమె పాటలు వినడానికి సుదూర ప్రాంతాల నుండి జనం తరలి వచ్చేవారు. ఇదంతా రాజకుటుంబీకులైన అత్తవారికి నచ్చేది కాదు. రాజకుటుంబ స్త్రీ ఇలా చేయకూడదని ఎన్నో ఆంక్షలు పెట్టారు, హింసించారు. ఆమె కృష్ణభక్తి పేరుతో రహస్యంగా తన ప్రియుడిని కలవడానికి వెళ్తుందని పుకార్లు కూడా చేశారు. భర్తకు కూడా చాడీలు చెప్పారు. ఇవన్నీ నిజమని నమ్మిన ఆమె భర్త ఒకసారి ఆమె గుడికి వెళ్తున్నప్పుడు ఆమెకు తెలియకుండా రహస్యంగా ఆమె వెంటే వెళ్ళాడు. గుడికి వెళ్ళిన మీరా స్వయంగా కృష్ణుడితో సంభాషిస్తుండడం చూసిన భోజరాజు ఆశ్చర్యపోయాడు. ఆమెకు కృష్ణుడిపై ఉన్న భక్తిని అర్థం చేసుకున్నాడు. కోటలోనే కృష్ణ మందిరం కట్టించాడు. ఆమె ఆరాధనకు ఇక అడ్డు చెప్పలేదు. దురదృష్టవశాత్తు పదిహేను వందల ఇరవై ఒకటిలో బాబర్తో జరిగిన యుద్ధంలో భోజరాజు మరణించాడు. అప్పుడు మీరా వయసు ఇరవై ఏళ్ళు మాత్రమే. భర్త మరణం తర్వాత మీరాబాయి పూర్తిగా కృష్ణ భక్తిలో మునిగిపోయింది. కోటను దాటి బయటకు వచ్చి రాజవీధులలో కూడా నాట్యం చేస్తూ ఉండేది. భోజరాజు తర్వాత ఆమె మరిది విక్రమ్ సింగ్ రాజయ్యాడు. మీరాబాయి ప్రవర్తన అతడికి అస్సలు నచ్చేది కాదు. ఆమె జీవన విధానాన్ని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అంతఃపుర స్త్రీల వలె ఉండమని ఆజ్ఞలు జారీ చేశాడు. మీరాబాయి వినలేదు. భజనలు చేస్తూ సాధువులతో భక్తి వైరాగ్య చర్చలు చేసేది. ఆమెకు పిచ్చి పట్టిందని వైద్యం కూడా చేయించారు కుటుంబ సభ్యులు. అయినా లాభం లేకపోయింది. ఎంత బెదిరించినా, హెచ్చరించినా, హింసించినా మీరాబాయి తన పంథా మార్చుకోలేదు. అలాగే వదిలేస్తే రాజవంశపు పరువు పోతుందని ఆమెను చంపే ప్రయత్నం కూడా చేశారు. నిజంగా నీ భక్తి నిజమైతే నీ కృష్ణుడే ఉంటే ఈ విషాన్ని తాగు అంటూ విషాన్నిచ్చారు. ఆమె ఆ విషాన్ని కృష్ణుడికి సమర్పించి సేవించింది. కృష్ణ ప్రసాదంగా సేవించిన ఆ విషం కూడా అమృతంగా మారిపోయింది. కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. విషపు పాములను ఒక బుట్టలో పెట్టి పూల బుట్టలా ఆమెకు పంపించారు. ఆమె బుట్టలో చేయి పెట్టగానే పాములు పూలమాలలయ్యాయి. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా కృష్ణ భక్తి నుండి మీరాబాయిని దూరం చేయలేకపోయారు. ఈ సంఘటనల తరువాత మీరాబాయి రాజప్రాసాదాన్ని వదిలిపెట్టి బృందావనాన్ని చేరింది. కృష్ణుడి ఎదుట ఆడింది, పాడింది, సన్యాసినిగా మారింది. ఇతర సాధువులతో కలిసి భక్తి వైరాగ్య చర్చలు, ప్రవచనాలు చేస్తూ భక్తులతో సంభాషించేది. ఒకసారి బృందావనాన్ని దర్శించుకోవడానికి ఒక సాధువు వచ్చారు.
ఆయనను మీరాబాయి కలవాలనుకుంది. కానీ ఆ సాధువు మీరాబాయి స్త్రీ అయినందువల్ల తాను కలవడం కుదరదని చెప్పాడు. ఇది విన్న మీరాబాయి ప్రపంచంలో పురుషుడు కృష్ణ పరమాత్మ మాత్రమే అని, మిగిలిన వారంతా గోపికలే అని చెప్పింది. ఇది విన్న సాధువు ఆశ్చర్యపోయాడు. ఆయనని కమ్ముకొని ఉన్న మాయ పటాపంచలయ్యింది. ఆ తర్వాత కొన్ని రోజులకు మీరాబాయి ద్వారక చేరుకుంది. ద్వారకలోనే పదిహేను వందల నలభై ఏడులో మీరాబాయి కృష్ణుడి విగ్రహంలో లీనమయ్యింది. మీరాబాయి కొన్ని వేల భజనలు, పాటలు వ్రాసినప్పటికీ కేవలం పదమూడు వందల పాటలు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి. మీరాబాయి భజనలు చాలా భాషల్లోకి అనువదించబడ్డాయి. రాజస్థాన్లో ఇప్పటికీ ప్రతి సంవత్సరం మీరాబాయి కోసం ప్రత్యేకంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడి పరమభక్తురాలైన మీరాబాయి విశేషాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.